Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు Eicher four eight zero tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model. ఈ వెహికల్ మాత్రం ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఈ వెహికల్ కండిషన్ చాలా బాగుంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఈ వెహికల్ పైన రిపేరింగ్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఎవరికైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్కి నాలుగు సెల్ టైర్స్ కూడా ఉన్నాయి. ఈ వెహికల్ ఒక రిజిస్ట్రేషన్ వచ్చేసి ఏపీలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్కి చెప్తున్న ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు లక్షల నలభై వేలు మాత్రమే చెప్తున్నాడు ఓనర్. తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Eicher four eight zero model వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్, ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు. తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ మాత్రం ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఈ వెహికల్కి పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.